Telugu ఇండస్ట్రీలో ఒకప్పుడు తన నటనతో స్టార్ హీరోలకే ముచ్చెమటలు పట్టించిన లేడీ హీరోయిన్ vijayashanti. మాధవి, జయప్రద, జయసుధ, శ్రీదేవి వంటి హీరోయిన్ సినిమాలో స్టార్లుగా ఎదిగిన సమయంలో ఆమె ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి వాళ్లకు గట్టి పోటీ ఇచ్చింది. చివరికి వాళ్ళను కూడా దాటి లేడీ సూపర్ స్టార్ గా మారింది. ముందుగా గ్లామర్ పాత్రలు చేసిన vijayashanti ఆ తర్వాత మెల్లిగా కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాల్లోకి దూసుకొచ్చింది. ఈమెకు అత్యంత పేరు తీసుకొచ్చిన సినిమా నేటి భారతం. ఇక ఈ మూవీ తర్వాత vijayashanti వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. అలాంటి vijayashanti కి లేడీ అమితాబ్ గా కూడా పిలుస్తారు. అలాంటి vijayashanti కెరీర్ మంచి పొజిషన్ లో ఉండగానే శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. అయితే ఆయనకు నందమూరి కుటుంబానికి మంచి రిలేషన్ ఉంది. శ్రీనివాస్ ప్రసాద్ ఎన్టీఆర్ పెద్దల్లుడైన గారపాటి గణేష్ రావుకు స్వయాన మేనల్లుడు. అలా కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్లకు vijayashanti వరుసకు వదినవుతారు. అయితే శ్రీనివాస్ ప్రసాద్ balakrishna కు మంచి స్నేహబంధం ఉండేది. అప్పట్లో వీరిద్దరు కలిసి యువరత్న ఆర్ట్స్ స్థాపించి కోదండరామరెడ్డి డైరెక్షన్ లో నిప్పురవ్వ అనే సినిమాను తీశారు. ఇందులో vijayashanti కి హీరోయిన్ గా తీసుకొచ్చారు. అయితే ఈ సినిమా సమయంలోనే శ్రీనివాస్ ప్రసాద్ vijayashanti తో పరిచయం పెంచుకొని అది కాస్త ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. అయితే ఇదే సమయంలో balakrishna వీరిద్దరి లవ్ను కాస్త విభేదించారు. vijayashanti గురించి శ్రీనివాస్ ప్రసాద్ కొన్ని విషయాలు చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీనికి తోడు షూటింగ్ సమయంలో ఒక వ్యక్తి స్పాట్ లోనే చనిపోవడంతో సినిమా విడుదలకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇదంతా బాగాలేదని balakrishna శ్రీనివాస్ ప్రసాద్ కు వ్యతిరేకంగా తాను నటించినటువంటి బంగారు బుల్లోడు సినిమాను తీసుకొచ్చారు. దీంతో నిప్పురవ్వ సినిమా యావరేజ్ గా నిలిచింది. ఇదంతా పక్కన పెడితే vijayashanti అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ తో చెల్లెలుగా సత్యం శివం సినిమాలో కూడా నటించింది. అంతేకాకుండా balakrishna తో కూడా చేసింది. ప్రస్తుతం మూడవ తరం హీరోలైన కళ్యాణ్ రామ్ కు అమ్మగా చేయడం విశేషంగా చెప్పుకోవాలి. చూడాలి మరి ఈ arjun son of vyjayanthi cinema ఏ మేరకు సక్సెస్ ను సాధిస్తుందనేది. తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు తన నటనతో స్టార్ హీరోలకే ముచ్చెమటలు పట్టించిన లేడీ హీరోయిన్ vijayashanti. మాధవి, జయప్రద, జయసుధ, శ్రీదేవి వంటి హీరోయిన్ సినిమాలో స్టార్లుగా ఎదిగిన సమయంలో ఆమె ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి వాళ్లకు గట్టి పోటీ ఇచ్చింది. చివరికి వాళ్ళను కూడా దాటి లేడీ సూపర్ స్టార్ గా మారింది. ముందుగా గ్లామర్ పాత్రలు చేసిన vijayashanti ఆ తర్వాత మెల్లిగా కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాల్లోకి దూసుకొచ్చింది. ఈమెకు అత్యంత పేరు తీసుకొచ్చిన సినిమా నేటి భారతం. ఇక ఈ మూవీ తర్వాత vijayashanti వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. అలాంటి vijayashanti కి లేడీ అమితాబ్ గా కూడా పిలుస్తారు. అలాంటి vijayashanti కెరీర్ మంచి పొజిషన్ లో ఉండగానే శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. అయితే ఆయనకు నందమూరి కుటుంబానికి మంచి రిలేషన్ ఉంది. శ్రీనివాస్ ప్రసాద్ ఎన్టీఆర్ పెద్దల్లుడైన గారపాటి గణేష్ రావుకు స్వయాన మేనల్లుడు. అలా కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్లకు vijayashanti వరుసకు వదినవుతారు. అయితే శ్రీనివాస్ ప్రసాద్ balakrishnaకు మంచి స్నేహబంధం ఉండేది. అప్పట్లో వీరిద్దరు కలిసి యువరత్న ఆర్ట్స్ స్థాపించి కోదండరామరెడ్డి డైరెక్షన్ లో నిప్పురవ్వ అనే సినిమాను తీశారు. ఇందులో vijayashantiకి హీరోయిన్ గా తీసుకొచ్చారు. అయితే ఈ సినిమా సమయంలోనే శ్రీనివాస్ ప్రసాద్ vijayashantiతో పరిచయం పెంచుకొని అది కాస్త ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. అయితే ఇదే సమయంలో balakrishna వీరిద్దరి లవ్ను కాస్త విభేదించారు. vijayashanti గురించి శ్రీనివాస్ ప్రసాద్ కొన్ని విషయాలు చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీనికి తోడు షూటింగ్ సమయంలో ఒక వ్యక్తి స్పాట్ లోనే చనిపోవడంతో సినిమా విడుదలకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇదంతా బాగాలేదని balakrishna శ్రీనివాస్ ప్రసాద్ కు వ్యతిరేకంగా తాను నటించినటువంటి బంగారు బుల్లోడు సినిమాను తీసుకొచ్చారు. దీంతో నిప్పురవ్వ సినిమా యావరేజ్ గా నిలిచింది. ఇదంతా పక్కన పెడితే vijayashanti అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ తో చెల్లెలుగా సత్యం శివం సినిమాలో కూడా నటించింది. అంతేకాకుండా balakrishnaతో కూడా చేసింది. ప్రస్తుతం మూడవ తరం హీరోలైన కళ్యాణ్ రామ్ కు అమ్మగా చేయడం విశేషంగా చెప్పుకోవాలి. చూడాలి మరి ఈ arjun son of vyjayanthi cinema ఏ మేరకు సక్సెస్ ను సాధిస్తుందనేది.